ఓం శ్రీ భద్రకాళీ శరణం మమ. భద్రకాళి దేవస్థానం నందు అభివృద్ధి పనులు జరుగుతున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. మాడవీధుల కోసం ఇంత విశాలమైనటువంటి ప్లేస్ తీసుకోవడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో అమ్మవారి దేవాలయం కని విని ఎరుగని రీతిలో అద్భుతంగా తయారవుతుంది. ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులను మీరందరూ చూస్తారనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో తీసి స్టేటస్ పెట్టడం జరుగుతుంది. చాలా అద్భుతంగా పనులు జరుగుతున్నాయి. మీరందరూ చూసి అమ్మవారి ఆశీస్సులు పొందండి.